హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారని అయితే చాలా బాగున్నాను. ఏంటక్క ఈరోజు లేట్ అయిపోయింది అనుకుంటున్నారు కదా, వీడియో అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా హ్యాపీ దివాళీ అండి. మీరు మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా ఆనందంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను ఇటు వ్లాగ్. ఇంకా మార్నింగ్ నేనైతే 5:30కి లేచానండి. ఆ టైంకి అయితే హెడేక్ వస్తుంది అంటే మా వారైతే టీ అయితే పెట్టారు. ఇంకా తను తాగుతూ నాకైతే ఇచ్చారనమాట. ఇద్దరం కూర్చొని తాగుతున్నాము. బ్రష్ అయితే చేసుకోలేదు, తప్పుగా అనుకోకండి. ఇంకా వెలుతురుకైతే ఎలానో ఉందండి, అందుకే టీ తాగి మళ్ళీ పడుకున్నాను కాసేపు అయితే. ఇంకా మార్నింగ్ అయితే టీ తాగేసాను చెప్పాను కదా. ఇంకా తర్వాత లేచి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి 6:30 ఆర్ 6:45 అవుతుంది అనుకుంటా. ఎగ్జాక్ట్గా టైం అయితే చూడలేదు. ఇంకా ఆ టైంకి అయితే వంట అయితే స్టార్ట్ చేశాను. ఆల్రెడీ రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా నేను 5:30కి లేచాను చెప్పాను కదా, అప్పుడే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా 6:30కి అట్లా లేచి రైస్ అయితే ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసాను. 6:45కి అట్లా అయినట్టుంది రైస్. ఇంక ఇప్పుడైతే లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ కదా. ఇంకా సండే అయితే ఇంకా ఏదో ఒక నాన్ వెజ్ అయితే ఉంటుంది, కానీ ఇంకా ఫెస్టివల్ కాబట్టి తీసుకొచ్చుకోవాలా వద్దా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అందుకనే మార్నింగ్ లెమన్ రైస్ అయితే చేద్దాము అని డిసైడ్ అయిపోయాను. ఇంకా మా వారు అన్నారు, ఇంక ఇప్పుడు కర్రీ వద్దులే, నేను తొందరగా వెళ్ళి తొందరగా వస్తాను, ఇంకా లెమన్ రైస్ అయినా ఏదైనా ఒక రైస్ ఐటమ్ చేసేసి అని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకని ఇంకా మళ్ళీ తను వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మేము కర్రీ ఎందుకులే అని చెప్పేసి మొత్తం రైస్ కూడా ఇంకా లెమన్ రైస్ చేసేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే కర్రీ ఏదైనా చేద్దాంలే అని చెప్పేసి, ఇంకెందుకంటే బ్రేక్ఫాస్ట్ ఏం లేదు ఈరోజు. ఈ మధ్యలో అసలు టిఫిన్స్ సరిగా చేయట్లేదు, మీరు ఆల్రెడీ చూసుంటే. అండ్ అలాగే కొన్ని కొన్ని రోజులు చేసినా కూడా ఇంకా నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు కదా ఈ మధ్య. ఇంకా 2 డేస్ నుండే కాబట్టి మళ్ళీ వ్లాగ్స్ అనేది కంటిన్యూ అవుతున్నాయి. ఇంకా టిఫిన్స్ అనేది స్టార్ట్ చేయాలి, కొంచెం టైం పట్టిద్ది. ఈ ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత ఇంకా మన డైలీ రొటీన్స్ ఇంకా ప్రాపర్గా వస్తాయన్నమాట. అండ్ ఈరోజు కూడా ఇంకా ఇంట్లో పనులతోని అలాగే షాప్ కూడా వెళ్ళడం జరిగింది. అందుకనే వీడియో పెట్టడానికి నాకు లేట్ అయిపోయిందనమాట. అండ్ వీడియోస్ పెడతాను అన్నాను కదా, ఎగ్జాక్ట్గా 2 o'clock పెట్టాలి అనుకున్నాను. ఫస్ట్ డేనే ఇలా డిసప్పాయింట్ అయిపోయింది. ఏంటో తెలియదండి, నేను ఏదైనా అనుకున్నాను అంటే ఖచ్చితంగా అది ఆ టైంకి కంప్లీట్ చేస్తాను. కానీ ఏంటో ఈ మధ్య అస్సలు నేను అనుకున్నది జరగట్లేదు. అది ఈ విషయంలో కాదు, ఏ విషయంలోనైనా అలానే జరుగుతుంది. నాకు నేను అనుకున్నది రివర్స్ జరిగిపోతూ ఉందన్నమాట. కానీ మనం పట్టుదల వదలం కదా, ఖచ్చితంగా టైం టు టైం సెట్ చేసేద్దాం ఇంకా తొందరలో అయితే. ఇప్పుడైతే ఇంకా రైస్ అంతా తీసి ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాను. కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా అయితే రైస్ అనేది విడివిడిగా అయితే బాగుంటుంది. లెమన్ రైస్ ఇట్లాంటి రైస్ ఐటమ్స్ చేసినప్పుడు. మాదేంటంటే కొత్త బియ్యం అండి. కొత్త బియ్యం అని కూడా చెప్పడానికి అసలు ఏదోలా ఉంది. దాదాపు 8 మంత్స్ 9 మంత్స్ అవుతుంది రైస్ తీసుకొని, ఈ రైస్ బ్యాగ్స్. కానీ ఇంతవరకు కూడా ఇంకా పొడిగా రావట్లేదండి, మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇంకా ఈరోజైతే నేను కొంచెం వాటర్ అనేది తక్కువ పెట్టేసి ఇంకా రైస్ అయితే వండాను, కొంచెం పర్లేదు. లేదంటే మొత్తం ముద్దలాగా అయిపోతుందండి రైసు.
ఇంకా వీటిని ఎన్ని రోజులు పెట్టాలో ఏమో తినకుండా <laughs> అర్థం కావట్లేదు. ఇంక ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు, తర్వాత ఇంకా ఎండుమిర్చి అయితే లేవు, ఎండుమిర్చికి బదులు ఇక పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు, తాలింపు గింజలు, కొన్ని పల్లీలు అండ్ జీలకర్ర కొంచెం ఎక్కువనే వేస్తాను, పల్లీలు కొంచెం ఎక్కువనే వేస్తాను. ఇంక ఇవన్నీ వేసి ఇంకా లెమన్ రైస్ అయితే చేసేస్తున్నాను అనమాట, తాలింపులో అయితే పెట్టేసి. అండ్ మనం రైస్లో అయితే కొంతమంది పసుపు, నూనె ఇవన్నీ కలిపి, ఉప్పు కలిపి పెట్టుకొని తర్వాత తాలింపు అనేది వేసేస్తారు. ఎలా చేసినా అదే ప్రాసెస్. కానీ ఏంటంటే పసుపు, ఉప్పు ఇవన్నీ ఫస్ట్ కలిపితే కొంచెం రైస్కి అనేది పట్టుద్ది. కానీ ఇంకా నేనేంటంటే ఇంకా అంత టైం లేదు, మా వారికి టైం అవుతుంది. అందుకని ఈ మధ్యలో మా వారైతే ఇంకా ఎర్లీగానే వెళ్తున్నారు, 8 వరకే వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంతకుముందు 8:30 లేదా 8:45, 9 లోపు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు 8 నుండి 9 లోపు అనమాట. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వెళ్ళిపోతున్నారు. ఇంక ఇప్పుడైతే నేను లెమన్స్ అయితే ఈ రైస్లోనే పిండేస్తున్నాను. ఈ లెమన్స్ అనేది ఒక 4 తీసుకొని ఇంకా లెమన్స్ పిండేస్తున్నాను. మా దగ్గర అయితే లెమన్స్ ఎప్పటికీ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఎక్కువ లెమన్ రైస్లు లేకపోతే లెమన్ జ్యూస్ ఇలా తాగుతూ ఉంటాం అనమాట. ముఖ్యంగా నేను ఎందుకంటే నాకు వేడి ఎక్కువ చేస్తాను అనమాట, స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కాబట్టి. అందుకని ఇంకా లెమన్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ లెమన్ రైస్ తినడం వల్ల అయితే నష్టం ఏమి ఉండదండి, మంచిదే నాకు తెలిసి. ఎందుకంటే బాడీ అనేది హీట్ అవుతూ ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ఇట్లాంటివి తినాలి. అలాగే ఇంకా ఈ మధ్య ఎక్కువ లెమన్ రైసే అవుతుంది. నార్మల్గా మనం చింతపండు పులిహోర అయితే అస్సలు చేయట్లేదు. ఒకరోజు అయితే చింతపండు పులిహోర అంటే చింతపండు గుజ్జు, చింతపండుతోని పులిహోర రసం చేసి పెట్టుకోవాలి. చాలా రోజులైందండి అలా చేసి పెట్టుకునేదాన్ని ఇంతకుముందు. కానీ ఇప్పుడు ఏంటో అస్సలు టైమే సరిపోవట్లేదు. కొంచెం టైం దొరికిందనుకోండి రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. అండ్ మనం మనుషులం కదండి, మిషన్ కాదు కదా. మిషన్ అనుకోండి ఎప్పటికీ పనిచేస్తూనే ఉంటుంది, దానికి అలసట అలుపు అనేది ఉండదు. కానీ మనుషులం కాబట్టి ఖచ్చితంగా అలసట అనేది వస్తుంది, నీరసం వస్తుంది, అండ్ బాడీ పెయిన్స్ వస్తాయి, ఫీవర్స్, ఇట్లా ప్రతి ఒక్కటి మనుషులం కాబట్టి వస్తుంది. కాబట్టి మిషన్ లాగా పనిచేయడం చాలా కష్టము. ఎంత హెల్తీగా ఉన్న వాళ్ళైనా కూడా చేయడం చాలా కష్టం. ఏదో ఒక టైంలో నీరసం అనిపిస్తుంది లేదా అలసట అనిపిస్తుంది, సేమ్ ఇంకంతే అనమాట. అందుకని ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. నేను అలానే చేస్తూ ఉంటాను. కొంచెం టైం దొరికితే రెస్ట్ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇప్పుడైతే పులిహోర అయితే అంటే పులిహోర రసం అంటే ఏమంటారు, పులిహోర తాలింపు అయితే పెట్టేసి రైస్లో వేసేసాను. వేసేసి కలిపేస్తున్నాను. ఇంకొంచెం ఆయిల్ అనేది ఉంటుంది కదా అని చెప్పేసి దాంట్లో కూడా కొంచెం రైస్ వేసేసి కలిపేసి ఇంక సింక్లో పడేసాను. ఇంక ఇది మొత్తం ఇప్పుడు మా వారికి 2 బాక్సులో పెట్టాలి. ఇంకా మా వారు అన్నారు మధ్యాహ్నానికి కర్రీ ఎందుకులే ఇంక అదే 2 వేసేసి అని అన్నారు. నేనేమో ఎలా తింటారు 2 సార్లు అంటే ఏం కాదు నేను తింటానులే అని చెప్పేసి అన్నారనమాట. మా వారు పాపం ఏదైనా అడ్జస్ట్ అవుతారండి. నాకు ఇదే కావాలి, నువ్వు కర్రీ ఎందుకు చేయలేదు, నువ్వు రైసే ఎందుకు వండలేదు అని చెప్పేసి ఎప్పుడు అనరనమాట. ప్రతీది అడ్జస్ట్ అవుతూ ఉంటారు. వంట విషయంలో మాత్రం నన్ను ఇబ్బంది పెట్టే పని ఏది చేయరనమాట. నువ్వు ఖచ్చితంగా చెయ్యాలి, నువ్వు ఎందుకు పొద్దున్నే లేవట్లేదు, నువ్వు పొద్దున్నే ఎందుకు లేచి చేయట్లేదు, లేకపోతే అట్లా ఏది కానీ నన్ను ఇట్లా చెయ్యి అని చెప్పేసి ఎప్పుడు ఫోర్స్ చేయరనమాట. ఇంకా పడుకోమనే చెప్తూ ఉంటారు. ఎందుకు లేస్తావులే నేను బయట తింటాను అనే మనస్తత్వం అనమాట. కానీ నేను అసలు వినననమాట. డిట్ ఆపోజిట్ ఉంటుందన్నమాట. మా వారేమో రెస్ట్ తీసుకోమంటూ ఉంటారు, నేనేమో అస్సలు రెస్ట్ తీసుకోను. అలా రివర్స్లో ఉంటుంది <laughs> మా ఇద్దరిది కూడా. ఇప్పుడైతే చిన్న బాక్స్లో పెట్టాను, అదేమో ఇప్పుడు వెళ్ళిన తర్వాత 10, 11కి అట్లా తింటారు టిఫిన్ లాగా. ఇంకొక బాక్స్లో పెట్టాను కదా, అదేమో మధ్యాహ్నం లంచ్ టైం అనమాట. లంచ్ టైంకి ఇంక ఇది కారం వేశాను. మా వారికి పులిహోరలో గోంగూర పచ్చడి చాలా ఇష్టము, కానీ ప్రజెంట్ లేదు కదా, అందుకనే కారం, ఆ కారమైనా చాలా ఇష్టం అనమాట. అందుకనే కొంచెం కొంచెం కారం వేశాను. ఇంకా 2 బాక్సులు రెడీ అయిపోయినాయి. ఇంకా హాఫ్ బొప్పాయి పండు ఉంది, ఇంకా దీన్ని కూడా కట్ చేసేసి బ్యాగ్లో పెట్టేసాను అనుకోండి, ఎప్పుడైనా వీలున్నప్పుడు తినేస్తారు కదా అని చెప్పేసి ఇంకా వీటిని తొక్క అంతా తీసేసి చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసి ఒక బాక్స్లో పెడుతున్నాను మా వారికి. మనం అనుకోండి తింటాము, ఇంట్లో ఉంటాం కాబట్టి ఏది ఉన్నదా అని వెతికి మరీ తింటాము ఖాళీ టైంలో. కానీ బయటికి వెళ్ళే వాళ్ళకి అలా ఉండదు కదండి, టైం ఉండదు. ప్లస్ అందులో ఎప్పుడైనా తినాలనిపించినా ఏది ఉండదు కదా. అంటే బయట తినచ్చు అనుకోండి, కానీ మా వారు ఎక్కువ తినరనమాట బయట ఫుడ్, చాలా తక్కువ తింటాను అంటారు. కానీ నేను ఎప్పుడు తిననివ్వను, అంటే నేనే చేసి పంపిస్తూ ఉంటాను అనమాట. అందుకని అలవాటు లేదు ఎక్కువ. నేను ఎప్పుడైనా తినమని ఫోర్స్ చేస్తేనే తింటారు, ఎందుకంటే బయటివి కూడా తింటే అప్పుడప్పుడు తినాలి, మరీ మొత్తం డైలీ కాదు కదా అలా. ఇప్పుడు ఇది కూడా బాక్స్లో పెట్టాను. అయితే కొంచెం చప్పగా అనిపిస్తుందండి, అందులో కొంచెం హీట్ అవుతుంది కదా బొప్పాయి పండు అంటే, అందుకని కొంచెం షుగర్ వేసాను కూల్ అవ్వడానికి. ఇంకా కొంచెం అంటే లైట్గా ఒక స్పూన్ అలా వేసాను షుగరు. ఇక మూత పెట్టేసి లంచ్ బ్యాగ్లో పెట్టేసి పంపించేయాలి మా వారిని అయితే. ఇంకా మా వారు వెళ్తూ వెళ్తూ జస్ట్ని తీసుకెళ్ళి అయితే ఇంకా మటన్ అయితే పంపించారనమాట. నేను వద్దు అన్నాను ఇప్పుడు, కానీ వినలేదు. సండే కదా పిల్లలు తింటారు అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ మటన్ అండ్ మసాలా ప్యాకెట్లు అయితే పంపించారనమాట. ఇంకా నేనేం చేశానంటే ఇప్పుడు ఆల్రెడీ లెమన్ రైస్ చేశాను కదా, ఇంక ఇప్పుడే ఎందుకని చెప్పేసి దీన్ని అయితే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు ఎలాగో షాప్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, సండే కూడా అర్జెంటు డ్రెస్ ఒకటి ఉంది ఇచ్చేది. ఇంకా అందుకని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను చూడండి. ఇంక పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఎందుకులే మటన్ కర్రీ అనుకున్నాను నేను. ఇదిగోండి బయట కూడా నీట్గా తుడిచి మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. చాలా రోజులైంది కదండి నా ముగ్గులు మిస్ అయ్యారా? పిచ్చి పిచ్చి ముగ్గులు, ఇవేం ముగ్గులు అనుకుంటున్నారా? ఏదోలేండి, ఇంకా మంచి ముగ్గులతోని ముందైతే రాబోతున్నాను. తర్వాత చూద్దాం, ఒక 1 మంత్ తర్వాత మంచి మంచి ముగ్గులు అయితే వేద్దాం అనుకున్నాను. చూడాలి ఎలా ఉంటుందో సిచ్యువేషన్ మరి.
అండ్ ఇప్పుడైతే టైం చూసారు కదా, 9 అవుతుంది. ఆల్మోస్ట్ 9 కల్లా నా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా పిల్లలు అయితే సండే కూడా ట్యూషన్ ఉంది, వాళ్ళైతే 10కి ట్యూషన్కి. ఇప్పుడైతే ఇంకా ఇదిగోండి మంచిగా మటన్ అయితే కడిగేసి ఉప్పుతోని పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపేసి కొంచెం ఆయిల్ పసుపు కూడా వేసుకోవచ్చు, కానీ నేను అవి ఏం వేయలేదు. ఓన్లీ ఉప్పు, కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో వస్తాను కదా, 3కో 4కో వస్తాను. షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఇంకా ఒకటేసారి మటన్ కర్రీ రైస్ వండేస్తే ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అనమాట. అండ్ ఇప్పుడు ఎందుకు చేయలేదంటే ఆల్రెడీ లెమన్ రైస్ ఉంది. ఇప్పుడు ఇది చేసామనుకోండి ఇంకా అది వేస్ట్ అయిపోతుంది, అసలు తినాలనిపించదు ఇంకా అది. అందుకోసమే ఎవరైనా నాన్ వెజ్ పక్కన పెడితే ఇంకా అదేం తింటాను చెప్పండి, నేను అస్సలు తినలేను నేను కూడా. అందుకని మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయిందండి. రేపటి నుండి అయితే ఖచ్చితంగా 2 o'clock రావడానికి ట్రై చేస్తాను వీడియో అయితే. అండ్ ఇంకా ఈరోజు అంటే దివాళీ కదా, ఏంటక్క నాన్ వెజ్ చూపిస్తున్నావు అనుకోకండి, ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. అందుకని ఈరోజు ఏదో పెట్టేశాను. అండ్ పూజలు చేసుకునే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, సారీ ఈరోజు ఒక్కరోజుకి. అండ్ ఇంకా వంట పని అంతా అంటే అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పని అంతా అయిపోయినాక ఇంకా నేనైతే స్నానం అయితే చేసేసాను. రెడీ అయిపోయి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అండ్ డ్రెస్ కోసం లైనింగ్ అయితే పిండి ఇంట్లోనే ఆరేసాను, తొందరగా అయిపోతుంది పని అని చెప్పేసి. ఎందుకంటే సండే అంటేనే మూడ్ ఆఫ్ అయిపోతుందండి, పని అస్సలు చేయాలనిపించదు. అంటే షాప్లో వర్క్ ఏదో బాగా అర్జెంట్ ఉంటే తప్ప ఇంక అస్సలు ఇంట్రెస్ట్ అనిపించదు షాప్కి వెళ్ళాలని. అందుకే ఏదో బాధగా <laughs> వెళ్తున్నాను, తప్పదు కదా ఒప్పుకున్నాక. ఇంక ఇప్పుడైతే పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు లాకేసుకొని అయితే వెళ్ళాలి. వాళ్ళైతే 12:30కి అయితే షాప్ దగ్గరికైనా లేకపోతే ఇంటికైనా వచ్చేస్తారనమాట. ఇప్పుడైతే వేరే దగ్గరికి వెళ్తున్నారు, కొంచెం వాళ్ళు ఓనర్స్ అంటే వాళ్ళు సార్ వాళ్ళు వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యారు కాబట్టి. షాప్కి వచ్చిన తర్వాత డ్రెస్ అయితే కుట్టేశాను, కొంచెమే ఉంది లాస్ట్ పెండింగ్ వర్క్, అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ వచ్చిన తర్వాత అలా చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట. అండ్ ఈ శారీ కలర్ ఎందుకో నాకు చాలా బాగా అనిపిస్తుందండి. మరి నాకు బాగుందా లేదా చెప్పండి. నేనైతే ఏమి అంటే మెడలో కూడా ఓన్లీ తాలిబొట్టు అంటే ఆ చైన్ ఒక్కటి మాత్రమే ఉంది, ఇంకేం లేదు. అసలు నేను ఏం వేసుకోను కూడా ఎక్కువగా, ఏం వేసుకోకపోయినా ఎందుకో నాకు ఆ చీరలో చాలా బాగా అనిపించింది కలర్ అయితే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఈ డ్రెస్ అయితే కట్ చేసేసుకోవాలి. అయితే చిన్న ఫ్రాక్ అయితే అయిపోయింది అది. ఇప్పుడు ఈ టాప్ అండ్ బాటమ్ అయితే కట్ చేయాలి. వాళ్ళైతే బాడీ మెజర్మెంట్స్ ఇచ్చారు ప్యాంట్కి అయితే. వాళ్ళైతే చాలా లావుగా ఉంటారండి. ఇప్పుడు నేను అది ఎలా అడ్జస్ట్ చేసుకుంటారో ఏమో, అది 2 మీటర్ క్లాత్లో. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి మెజర్మెంట్స్. ఇప్పుడు కట్ చేసేసి కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను వీలైతే. అండ్ కుట్టడం అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే అండి. లాస్ట్లో ఇంకా నేను చున్నీ సైడ్స్కి కుడుతున్నాను, కాటన్ చున్నీ కదా, అది కూడా సైడ్కి కుట్లేసి ఇమ్మన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అది కూడా వేసేస్తున్నాను. దానికి ఏం మనీ తీసుకోం కానీ ఇంకా ఏదో అలా వేసి ఇవ్వడమే, కొన్ని కొన్ని అట్లా వేసి ఇవ్వడమే తప్ప మనీ ఛార్జ్ అయితే ఏం చేయమన్నమాట. అలా మొత్తానికి అయితే డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అప్పటికి టైం వచ్చేసి 3నో 3:30నో అవుతున్నట్టుంది టైము. చూపిస్తాను చూడండి. టాపు ఫ్రంట్ ఏమో స్క్వేర్ నెక్, బ్యాక్ ఏమో రౌండ్ నెక్. అండ్ డోరీస్ పెట్టమని వాళ్ళు చెప్పలేదు కానీ నేనే పెట్టేశాను. అండ్ ఇక్కడ వరకు హ్యాండ్స్. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో డ్రెస్ అయితే. కాటన్ కదా బాగుంది. డోరీస్ పెట్టేశాను. అండ్ నెక్స్ట్ బాటమ్ కూడా చూపిస్తాను. లూజ్ ప్యాంట్ అనమాట. వాళ్ళైతే మెజర్మెంట్స్ ఇచ్చారు, ఇంకా నేనైతే క్లాత్ ఉన్నంత వరకు అయితే పెట్టేశాను. ఇంకా షాప్ దగ్గర నుండి అయితే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలైతే అన్నం అయిపోయింది, తినేసారు. మధ్యాహ్నము కొంచెం కొంచెం ఉంటే ఆకలి అంటున్నారు. ఇంకేం చేద్దామని చెప్పేసి నేనైతే కర్రీ అయితే చేద్దామని ఇంకా ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఏ వస్తువు అయినా కూడా ఫ్రిడ్జ్లో నుండి తీసి వెంటనే మనము స్టవ్ పైన అయితే పెట్టొద్దు. నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, నాకు కొంచెం ఐడియా ఉందన్నమాట. అందుకే నేను ఎప్పుడైనా కూడా ఫ్రిడ్జ్లో తీసిన పాలైనా ఏవైనా కూడా ఒక 10 మినిట్స్ అయినా లేదు 5 మినిట్స్ అయినా అట్లీస్ట్ 5 మినిట్స్ అయినా మనం రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు అయితే ఉంచాలి. తర్వాత అప్పుడు మనం వంట అయితే చేసేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేయడం ఇవన్నీ తాలింపు ఫ్రై అయ్యేలోపు ఇది 10 మినిట్స్ అయిపోతుంది కదా అని చెప్పేసి నేనైతే మటన్ తీసుకొచ్చి బయట పెట్టేశాను, ఆ కూలంతా పోద్దని. ఇప్పుడైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. 3 పెద్ద లెమన్స్ సారీ ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. నాకు అంతకుముందు నేను ఉల్లిపాయలు ఒక్కటే వేసేదాన్నండి. మా ఫ్రెండ్ అయితే ఒకసారి మా ఇంటికి వచ్చినప్పుడు, తను ఇప్పుడైతే లేదు రండి చనిపోయింది చెప్పాను కదా, తను మా ఇంటికి వచ్చినప్పుడు అదే వంట చేసేది, మటన్ కర్రీ అంటే చేయమంటే చేసేది అనమాట. ఇంకా అది వచ్చినప్పుడు ఉల్లిపాయలు బాగా వేసేది. ఏంటి ఇన్ని ఉల్లిపాయలు వేస్తున్నావు అని నేను అనేదాన్ని. అంటే ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే గ్రేవీ బాగా వస్తుంది అని చెప్పేసి అనేదన్నమాట. తర్వాత టమాటాలు కూడా వేస్తే 1-2 వేసుకోవాలి, గ్రేవీ బాగుంటుంది చిక్కగా అని చెప్పేసి. అప్పటి నుండి నాకు ఇంకా ఉల్లిపాయలు ఎక్కువ వేయడం అయితే అలవాటు అయిపోయింది. అలా అని చెప్పేసి బాగా వేయను. ఇప్పుడు హాఫ్ కేజీకి 3 సరిపోతాయి అన్నమాట. అట్లా వేస్తున్నాను. నాకు అట్లా మటన్ కర్రీ చేస్తూ ఆ ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు నాకు అదే గుర్తుకొస్తుంది బాగా. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లలో బాగా కనెక్ట్ అయిపోతారు కదా, అలా నాకు బాగా గుర్తుకొస్తుంది అనమాట. అండ్ ఈ విషయం అనే కాదు, నా డ్రెస్సులైనా, నా డ్రెస్సులు కాదు, నా బ్లౌజులు, ఒక బ్లౌజ్ డిజైన్ అనేది దానికి చాలా ఇష్టం అనమాట. అది నీకు బాగుంది, నేను కూడా కుట్టించుకోవాలి అని అనేది. అలాంటివి చూసినప్పుడైనా నాకు బాగా గుర్తుకొస్తుంది. అట్లా చనిపోయే ముందు అప్పుడు మేము ఫంక్షన్కి వెళ్ళాం కదా, అప్పుడు కూడా నేను ఆ బ్లాక్ శారీ కట్టుకొని వెళ్ళాను కదా, ఆ బ్లాక్ బ్లౌజ్ వేసుకున్నప్పుడు అలాంటి మోడల్ కూడా కావాలంది లాస్ట్ టైము. అసలు అప్పుడప్పుడు నాకు అది చూసినప్పుడల్లా నాకు అదే గుర్తుకొస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అటు ఇటు వెళ్ళే వాళ్ళం కదా, అట్లా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అట్లా బాగా గుర్తుకొస్తూ ఉంటుంది. చాలా మిస్ అయిపోతూ ఉన్నాం అనమాట. నిజంగా ఉన్నప్పుడు ఎవరిదైనా కూడా వాళ్ళ విలువ తెలియదు, వెళ్ళిపోయిన తర్వాతనే వాళ్ళ గురించి ఆలోచించి మనం బాధపడతాము. అదే ఉన్నప్పుడే మనం హ్యాపీగా ఉంటే ఇంకెంత బాగుండేది అనిపిస్తుంది. కానీ ఉన్న రోజులైతే మేము అందరం హ్యాపీగా కలిసి అయితే ఉన్నాము. అండ్ మ్యారేజెస్ అయిపోయిన తర్వాత కూడా మేమందరం కలవడము, మాట్లాడుకోవడము, 2-3 రోజులు స్పెండ్ చేయడం చాలా బాగా ఉండేది. ఇంకా ఈ మధ్య మళ్ళీ అయితే మేము అలా కలవడం చాలా తక్కువ అయిపోయింది ఫ్రెండ్స్ అందరము. ఇంకా చూడాలి మళ్ళీ. ఇంక ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కుక్కర్లో వేస్తున్నాను, తొందరగా అయిపోద్దని కుక్కర్లో ఆయిల్ వేసేసి ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా కొన్ని పుదీనా ఆకులు అయితే వేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నేను కలిపేసాను కదా, లేదు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ నేను మటన్లో కలిపెట్టాను కాబట్టి ఇంకా దీంట్లో ఏం వేయట్లేదు, వేస్తే కొంచెం వేసుకోవచ్చు. ఇంకా మొన్న మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత అవి ఏమి ఉంటాయి ఏమంటారు, పుదీనా ఉన్న ఇంకా కొత్తిమీర ఇవన్నీ నేను నీట్గా సర్దలేదనమాట. అలానే పెట్టేసరికి మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. అందులోవి కొన్ని కొన్ని మంచి ఆకులు తీసి వేసాను, మిగిలినవన్నీ పడేసాను అనమాట. ఇదిగోండి, ఒక్కసారి బద్ధకం వస్తే ఇలానే అవుతుంది, ఏదైనా కూడా నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అలా మొత్తానికైతే కర్రీ అయితే అవుతుందండి. ఇదిగోండి ఉల్లిపాయలు ఎన్ని వేసాను చూసారు కదా, పచ్చిమిర్చి 2-3 వేసాను, తర్వాత పుదీనాకులు వేసాను. మొత్తానికి ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు పసుపు వేసి మటన్ మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ అయితే దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లోనే మంచిగా ఒక 5 నిమిషాలు అయితే మంచిగా కుక్ చేసేసుకోవాలి. ఇంకా తర్వాత మసాలాలు ఏమన్నా ఉంటే వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ సాంబార్ కారం వేసాను కాబట్టి మేము ఎక్కువగా ఇంకా స్పైసెస్ అయితే ఎక్కువ వాడము. కానీ ఈరోజు అయితే మన కొత్త రోలు ఉంది కదా, ఇంటికాడ నుండి తెచ్చిన రోలు, ఆ రోట్లో అయితే నేను లవంగాలు, ఇలాచి, చెక్క ఇవన్నీ దంచుదాం అనుకుంటున్నాను. చూద్దాం అసలు నలుగుతాయా లేదా అనేది. నేను నార్మల్గా తాలింపులో వేస్తాను అవన్నీ పొడి మసాలాలు, కానీ ఈరోజు లైట్గా దంచి వేద్దాం అనుకుంటున్నాను. అలాగే 2 టమాటాలు కూడా కట్ చేశాను, చిన్నగా కట్ చేసి దీంట్లో వేసేసాను. ఇంకా వాటితో పాటు ఇవి కూడా మగ్గిపోతాయని చెప్పేసి.
అండ్ వీడియోస్ మీకు ఎక్కడైనా బోర్గా అనిపిస్తే చెప్పండి. అండ్ నేను మాట్లాడే విధానం కానీ లేదా మన వీడియోస్ షూటింగ్ బాగాలేదని ఏదైనా మీకు ఇబ్బందిగా ఉండేది నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే ఇంకా ఇంతకుముందు మనకి పాత ఫోన్ ఉన్నప్పుడు క్లారిటీ ఎలా ఉండేది, బాగుండకపోయేది. ఇప్పుడు కొంచెం క్లారిటీ బాగుంది అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది కమెంట్ చేయండి, వీడియో క్లారిటీ అనేది. ఇప్పుడైతే కొంచెం ధనియాల పౌడర్ వేసాను. ఆల్రెడీ సాంబార్ కారంలో ఉంటుంది కానీ కొంచెం వేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే అయిపోతూ ఉంది. ఇదిగోండి నేను చెప్పాను కదా, రోట్లో అయితే ఇవన్నీ వేసేసి దంచుతున్నాను. యాక్చువల్గా కింద పెట్టి దంచితే తొందరగా నలుగుతాయి. నేనేంటంటే లైట్గా అట్లా అట్లా దంచేస్తాను. ఆ పొడి అయితే అంతగా అయితే కాలేదు, చూసారు కదా, కొంచెం అట్లా పలుకు పలుకుగా ఉన్నది. ఇంకా అదే వేసేసి కలిపేస్తున్నాను. ఇంక ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి మనం మటన్ ఉడికేంత. ఇంకా ఆల్మోస్ట్ కొంచెం ఫ్రై అయిపోయినాయి, చూసారు కదా, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వాటర్ అనేది పోసుకోవాలి. ఆల్రెడీ మనం గిన్నె ఉంది కదా, దీంట్లోనే కొన్ని వాటర్ పోసి ఆ వాటర్ని దీంట్లో పోసేసాను. ఇంకా ఒకవేళ మీ దగ్గర మటన్ మసాలా ఉంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో వేస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తాను కుక్కర్కి అయితే. మూత పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకే ఇంకా చూస్తాను. ఇంకా మటన్ అయితే అయిపోయిందండి. నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేశాను. ఇంకా అదంతా వీడియో షూట్ చేయలేదు. ఇంకా మటన్ వండాను కదా, మళ్ళీ రేపు ఫెస్టివల్ కదా ఎందుకులే అని చెప్పేసి ముందు ఈరోజే నేను అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ దగ్గర క్లీన్ చేసేసుకొని ఇంకా హాల్లో పెట్టేసాను అనమాట మటన్ కర్రీ అయితే. కిచెన్లో అంతా క్లీన్ చేసుకుంటే రేపు కొంచెం పని అనేది హడావిడి తక్కువ అయిపోద్ది కదా అని చెప్పేసి సర్దేసుకుంటున్నాను. నీట్గా మంచిగా కడిగేసుకుంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే టైం అయితే ఎంత అవుతుందో చూడలేదు. ఇంకా మా వారైతే రాలేదు. ఇంకా తను వచ్చిన తర్వాత తను తింటారు, మేమైతే తినేసేసాము. ఇంకా మా వారు వస్తూ వస్తూ అయితే స్వీట్ బాక్స్ తెచ్చారు, వాళ్ళ కంపెనీలో అయితే ఇచ్చారనమాట. ఫెస్టివల్కి ప్రతి అంటే దీవాళికి ఖచ్చితంగా ఇస్తారు. అంతకుముందు అయితే బట్టలు, మా వారికి డ్రెస్సు లేదా ఏదో ఒక గిఫ్ట్ అంటే బాండీలో లేదంటే బాక్స్ ఐటమ్స్ అట్లా ఏవైనా హాట్ బాక్సెస్ ఇట్లాంటివి బాగా మంచి మంచి గిఫ్ట్స్, స్వీట్ బాక్స్ పెద్దది, తర్వాత డ్రెస్సు అట్లా ఇచ్చేవాళ్ళు. ఈ మధ్య మేనేజ్మెంట్ చేంజ్ అయినప్పటి నుండి అసలు ఇక ఒక చిన్న స్వీట్ బాక్స్ మాత్రమే ఇస్తున్నారండి 2 సంవత్సరాల నుండి. అంతకుముందు అయితే మంచి మంచి ఇచ్చేవాళ్ళు. ఏం చేద్దాం చెప్పండి. ఇంకా అయినా కూడా ఎన్నో సంవత్సరాల నుండి మా ఆయన అదే కంపెనీలో చేస్తున్నారు, దాదాపు 10-12 ఇయర్స్ నుండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది వ్లాగ్ అనమాట. ఇక మా వారు వచ్చేసి ఇప్పుడే తినేసారనమాట. మేమైతే ఇంకా పడుకోవాలి. వచ్చేసారు, ఇంకా స్ప్రైట్ తీసుకొచ్చారు. ఇంకా నాన్ వెజ్ తిన్నానంటే ఖచ్చితంగా ఒక టీ గ్లాస్ అయినా నేను స్ప్రైట్ తాగాలి, లేదంటే నాకు అసలు ఏదోలా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది అనమాట పడుకుంటే. అందుకని ఇంకా స్ప్రైట్ తీసుకొచ్చారు, పోస్తున్నారనమాట. మా వారు ఇలా నాకైతే పోసిస్తూ ఉన్నారు, పిల్లలకి నాకు. ఇక మొత్తానికి మా డే అనేది ఈరోజు సండే ఇలా జరిగిపోయిందండి. అండ్ నెక్స్ట్ దీపావళి కదా రేపు, రేపటి వ్లాగ్ కూడా మీకు ఎల్లుండి వస్తుంది, తప్పకుండా చూస్తూ ఉండండి. అండ్ వీడియో క్లారిటీ కానీ వాయిస్ క్లారిటీ కానీ మీకు ఎలా ఉంది, ఏదైనా నేను పొరపాట్లు ఉన్నాయా వీడియోలో, లేదంటే ఇంకా మీకు ఏదైనా అనిపిస్తే నాకు ఖచ్చితంగా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా నేను అలా ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.